హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరి కోసము మంచి మంచి kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మనము ఉల్లిపాయలు తెస్తూ ఉంటాము. ఉల్లిపాయలు అంటే ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి. చలికాలం కదా, వర్షాకాలము, అన్ని పచ్చిగడ్డలు అయితే వస్తూ ఉంటాయి. మనం తీసుకొచ్చి పెట్టేస్తే అవి కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కుళ్ళిపోకోకుండా మనం చూడండి అంత రేటు పెట్టేసి 100 రూపాయలకి 2 కేజీలు ఇస్తారు. అవేనే కుళ్ళిపోతా అంటే పడేస్తాం కదా, బాధ అనిపించేస్తూ ఉంటుంది. అట్లా కుళ్ళిపోకోకుండా ఇట్లా న్యూస్ పేపర్ తీసుకొనేసి వాటిని చింపేసి ఉండలు కట్టేసి ఈ ఉల్లిపాయల మధ్యలోకి వేసేస్తాము. తర్వాత ఇంకా కొబ్బరి చిప్పులు ఉంటాయి కదా, ఎండిపోయిన చిప్పులు పడేయకోకుండా కొబ్బరి తీసుకొనేసి ఇవి వెనకాల టెంక్ ఉంటుంది కదా, అవి తీసుకొనేసేసి ఈ ఉల్లిపాయల మధ్యలోకి అయితే ఇట్లా పెట్టేస్తాము. అవి తడి ఉండేదంతా పీల్చుకొనేస్తుంది. ఈ న్యూస్ పేపరు ఇవంతానా కొబ్బరి చిప్పులంతానా పీల్చుకొనేస్తే బాగా సేఫ్గా ఉంటాయి ఇవి. ఇంకా ఉల్లిపాయలు వచ్చేసి వెల్లుల్లి వచ్చేసి బయట పెడతా ఉంటాము. ఈ వెల్లుల్లి కూడా అంతే, బయట పెట్టేస్తే అంతా ఇట్లా అంతా చెడిపోతూ ఉంటాయి చూడండి, లోపలే ఇట్లా చచ్చిపోతూ ఉంటాయి ఇవి, ఒట్టిగా అయిపోయేసి అంతా ఎండిపోయి అట్లా అయిపోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే చూడండి, నేను ఒకటి వాళ్ళు చూపిస్తాను. ఇదైతే చచ్చిపోయింది అంతానా, ఇవి అంతా ఎల్లో కలర్ అయిపోయి చచ్చిపోయి ఉంటాయి. అట్లా కాకూడదంటే మనకి ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా కూడా బాగా ఉండాలంటే ఇవంతా ఇట్లా ప్లాస్టిక్ పేపర్ ఒక్కటి తీసుకొనల్లా, దీంట్లోకి అంతా నీట్గా క్లీన్గా వేసేసుకొనల్లా. ఇవి కూడా అంతే, ఈ వర్షాకాలం వస్తే అన్ని రేట్లు అయితే అయిపోతూ ఉంటాయి. ఇవి ఒక ప్లాస్టిక్ పేపర్లోకి వేసుకొనేసి ఇట్లా గంటేసుకొనల్లా. గంటేసుకొనేసి మనము ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొనేస్తే వీటిని చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఎన్ని నెలలైనా కూడా ఇవి పాడవకుండా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి. చూడండి, ఇట్లా పెట్టేసి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు, వలసే కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా అట్లా. ఇంకా ఇవి వచ్చేసి ద్రాక్ష పాకెట్లు పాకెట్లు తీసుకొని వచ్చి పెట్టేస్తూ ఉంటాము, ఎండు ద్రాక్ష. ఇవైతే అంత మెత్తగా అయిపోయేసి అంతా డ్రై తడి తడి అయిపోయేసి దాంట్లో అయితే అంత పురుగులు అట్లంతా వచ్చేస్తూ ఉంటాయి. పురుగులంతా దాంట్లో గలీచ్చేసి అట్లా అయిపోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే మనకు చాలా రోజులు నిల్వ ఉండాలంటే బియ్యం పిండి తీసుకొనేసేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకొనేసి పాకెట్ ఓపెన్ చేసి ఈ బియ్యం పిండి వేసేసి బాగా అంతా ఇట్లా కలిపి పెట్టుకోనాల మనకి. ఇది కూడా అంతే, ఎన్ని రోజులైనా కూడా మనకి పాడవదు. ఇట్లా ఒకటి గాజు బాటిల్ తీసుకొనేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకొనొచ్చు. చూసారు కదా, బియ్యం పిండి వేసేసి ఇట్లా మిక్స్ చేసేస్తే ఈ ద్రాక్ష తడి తడి ఉండదు, పురుగు కూడా పట్టదు. ఇట్లా చేసుకొనేస్తే ట్రై చేయండి మీరు కూడాను. లేదంటే అన్ని రేట్లు పెట్టేసి మనము తీసుకొచ్చి పడేయకోకుండా వేస్ట్ కాకోకుండా కిచెన్లో ఆడవాళ్ళు ఇట్లా జాగ్రత్త పడితే చాలా బాగుంటాయి మనకి. ఇట్లా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొనొచ్చు, లేదంటే బయటన్నా పెట్టుకోండి, మీకు ఎక్కడ సేఫ్ అంటే అనిపిస్తే అక్కడ. ఇంకా ఇవి వచ్చేసి అగరబత్తులు మనము పాకెట్ తీసుకొచ్చి ఉంటాము. ఇవి ఓపెన్ చేసేసి దేవుని రూమ్లో అయితే మనము వెలిగించేసి పెట్టేస్తూ ఉంటాం అగరవత్తులు. ఇవి ఓపెన్ చేసి ఉంటాం, ఈ స్మెల్ అనేది అంతా వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి అగరవత్తులు వెలిగించినప్పుడు మంచి స్మెల్ వస్తేనే కదా బాగుండేది. దేవుడు పూజ చేసినప్పుడు ఇల్లంతా మంచి స్మెల్ వస్తే బాగుంటుంది. ఇవి ఇట్లా ఓపెన్ చేసి పెట్టేస్తే ఈ స్మెల్ అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకోసము మనం చూడండి, మనం దేవుని రూమ్లో దేవుని దీపాల నూనె తెస్తూ ఉంటాం కదా దీపాలు వెలిగించేకి, ఆ నూనె బాటిల్ అయిపోయి ఉంటాయి. అవి పడేయకోకుండా, వేస్ట్గా పడేయకోకుండా మనకు చూడండి మంచి useful tips ఇది. ఈ బాటిల్లోకి అయితే మనము ఇవన్నీ అగరబత్తులు వేసి పెడితే ఆయిల్ ఉన్నా కూడా ఏం కాదు, బాగా వెలుగుతాయి ఇంకానా అగరబత్తులు. ఇట్లా అన్నీ వేసేసేసి మూత పెట్టేసి పెట్టుకుంటే ఇది స్మెల్ అనేది ఎక్కడ పోదు, మంచి స్మెల్ వస్తాయి మనము వెలిగించినప్పుడు. ఇట్లా బాటిల్ వేస్ట్ కాదు, స్మెల్ అంతా వేస్ట్ కాదు, వెలిగిస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా ఇవి వచ్చేసి కర్పూరము. ఇవి కొద్దిగా అట్లా అంత సలవ గాలి అట్లా తగులుతా అంటే అంతా కరిగిపోతూ ఉంటాయి కదా, అట్లా కాకోకుండా వీటిలోకి చూడండి కొద్దిగా మనం బియ్యం తీసుకొనాలా, రేషన్ బియ్యం ఉంటుంది కదా స్టోర్ బియ్యము, అవి తీసుకొనేసి కొద్దిగా వాటిలో కలుపుకొనాలా బియ్యము. బియ్యం కొద్దిగా వేసేసుకొనేసి మిరియాలు ఒక 10-15 మిరియాలు అట్లా వేసుకోండి. అవి ఎన్ని ఉంటాయో మీరు డబ్బా నిండుగా ఉంటే ఎక్కువ వేసుకోండి, డబ్బాలో తక్కువ ఉంటే తక్కువ వేసేసుకోండి. చూడండి ఇట్లా వేసేసి మూత పెట్టేస్తే అవేం కరిగిపోవు, అట్లే ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా అట్లే ఉంటాయి, లేదంటే కరిగిపోతూ ఉంటాయి. ఇంకా మనము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు సోపు తీసుకొని పోతూ ఉంటాం కదా, బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ఊరికైనా ఎక్కడైనా టిప్పులకైనా అట్లంతానా పోయినప్పుడు సోప్ తీసుకొని పోతూ ఉంటాము. మనము హ్యాండ్ వాష్ చేసుకోనల్లా లేదంటే ఫేస్ వాష్ చేసుకోనల్లా ఇది అంతా నానిపింటాము, తర్వాత అట్లే పెట్టుకుంటే కరిగిపోతుంది. లేదంటే ఎక్కడన్నా మర్చిపోయి వదిలేసి వస్తుంటాం. అట్లా కాకూడదంటే చాకు తీసుకొనేసి నీట్గా ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకోనల్లా. కట్ చేసుకొనేసి ఇట్లా దాంట్లోకి ఒక బాక్స్లోకి వేసేసి పెట్టుకొని పోవాలా. చూడండి ఒక ముక్క తీసుకొనేసి చేతులు తడి చేసుకొనేసి మనము ఇట్లా హ్యాండ్ వాష్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఫేస్ వాష్ అయినా చేసుకోవచ్చు. చూసారు కదా అది ముక్కలు చేసుకోండేది ఎట్లా ఉంటుంది బాక్స్లో, ఏం అసలు తడే కాదు. ఇది ఒక్క ముక్క తీసుకొనేసి ఇట్లా కడుక్కొనేస్తే మనకి మంచి useful tips ఇది. చూడండి హ్యాండ్ వాష్కైనా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పోతే ఇది అప్పటికప్పుడు మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఇట్లా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. పెద్ద సోప్ తీసుకొని పోతే ఊరికనే వేస్ట్ అయిపోతూ ఉంటుంది, అంతా మర్చిపోయి వస్తూ ఉంటాము, లేదంటే అంత తడి తడి అయిపోయేసి స్మెల్ వచ్చి అంతా కరిగిపోయేది అట్లంతా అయిపోతుంది. అట్లా కాకూడదంటే ఇట్లా మనము ట్రై చేస్తే మనకి మంచి useful tips ఇది. చూసారు కదా ఎంత బాగుంటుందో. ఇట్లా బాక్స్లోకి తీసుకొని వేసుకొని వేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకా ఇవి వచ్చేసి డెటాల్ది ఇది మాది చూడండి, ప్లాస్టిక్ బాటిల్లో అట్లా వస్తూ ఉంటాయి. లేదంటే మనం వాషింగ్ మిషన్కి లిక్విడ్ తెస్తూ ఉంటాం కదా, బాటిల్ తీసుకురాకోకుండా ఇట్లా ప్లాస్టిక్ వస్తూ ఉంటాయి పాకెట్లో, అవి తీసుకొని వచ్చేస్తే ఖాళీ అయిన ఇంకా పడేయకుండా మనకు మంచి useful tips అయితే అవుతుంది ఇది. ఇది మనం ఎక్కడికన్నా ఊర్లకో ఎక్కడన్నా టిప్స్కో వెళ్ళినప్పుడు టిప్ పోతూ ఉంటాం కదా, అప్పుడైతే ఇది చూడండి, దిండ్లు ఉండేది మనకు పనుకోనేకి. ఇది ఖాళీ అయినప్పుడు బాగా నీట్గా కడుక్కొనేసేసి ఇట్లా పెద్దగుండేటివి దీంట్లో గాలి ఊపేసి మనము ఇట్లా ఒక టవల్లో లేదంటే ఇట్లా దిండు కవర్ పెట్టుకొని పోయేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పోయేసి మనము బ్యాగుల్లో ఇట్లా గాలి ఊపుకొనేసి తలదిండుగా మనము దీన్ని అయితే యూజ్ చేసుకొనొచ్చు. తలదిండు లేకపోతే కొంతమందికి నిద్ర రాదు కదా, అందుకోసం ఇట్లా ట్రై చేస్తే మనకి బాగా మంచి useful tips ఇది. మనము పడుకొని లేసి అయిపోయేదిని చూడండి, ఇదంతా గాలి పీకేసి ఇట్లంతా అది క్యాప్ ఓపెన్ చేసి గాలంతా వదిలేసి తర్వాత హ్యాండ్ బ్యాగ్లోకి పెట్టుకొనేసేసి మనం సేఫ్గా తీసుకురావచ్చు. ఇది చూసారు కదా, దీంట్లో అయితే మనం ఎక్కడిపైనా తీసుకొని పోలేం కదా. ఇంకా చూడండి, మనకి ఎండాకాలం చలికాలం వచ్చేసి డ్రై అయిపోతూ ఉంటుంది, తడి లేకోకుండా చర్మం అంతా, స్కిన్ ముఖమైన హ్యాండ్స్ అయినా అట్లంతానా. అందుకోసము కొద్దిగా తేనె తీసుకోండి. ఒక ప్లేట్లోకి తేనె తీసుకొనేసి నిమ్మకాయ రసం, నిమ్మరసం కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. నిమ్మ ఎక్కువ వేసుకోవద్దండి, డ్రై అయిపోతుంది. నిమ్మరసము ఒక 3 చుక్కలు 2 చుక్కలు అట్లా వేసేసుకొనేసి ఈ తేనెతో రెండు బాగా మిక్స్ చేసుకొనల్లా. మిక్స్ చేసుకొనేసి మనం ఫేస్కి ఒక గంట సేపు అట్లా పెట్టుకొనేసేసి బాగా కొద్దిగా ఆరినాక చూడండి ఇట్లా బాగా అంతా స్క్రబ్ చేసేసుకొనేసి కొద్దిసేపు అట్లా వదిలేసుకొని ఒక గంట సేపు తర్వాత ఆరినాక సన్నీళ్ళతో బాగా నీట్గా కడిగేస్తే మనము వారానికి 2 సార్లు 3 సార్లు ఇట్లా చేసుకొనేస్తా అంటే మనకి ఫేసు డ్రై కాకోకుండా బాగా నీట్గా మెరిసిపోతుందండి. చూసారు కదా, ఇట్లా బాగా అంతా స్క్రబ్ చేసుకొనల్లా ఆరిన తర్వాత కడిగేయాల. నేనైతే ఇప్పుడు కడిగేస్తున్నాను చూడండి, నా చేతిలో ఇట్లున్నాయి, ఇంకా ఫేస్ ఎట్లా ఉంటాయి కదా, ఇట్లా మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వచ్చేసి దువ్వన్లు. అందరూ ఎవరైనా బంధువులు వస్తూ ఉంటారు, వాళ్ళకైతే చుండు ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, ఏదైనా గుళ్ళు వస్తూ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు దూకొని పెట్టేసిపోయిండే. మన ఇంట్లో కానంతే ఎవరికైనా ఒకరికి చుండు ఉంటే అదే దువ్వన్లో అందరూ దూకుంటే అందరికీ కూడా అట్లే అవుతూ ఉంటుంది. అట్లా కాకూడదంటే ఎవరు దువ్వన్లు వాళ్ళు దూకుంటే బాగా ఒక్కసారి అంతా నీట్గా ఇట్లా కడిగేసుకొని వేస్తాం మనము. షాంపూ వేసేసి నిమ్మకాయ కట్ చేసుకొని ఒక నిమ్మప్పు వేసేసుకొని నిమ్మప్పు షాంపూతోనే నీళ్ళు వేయకోకుండా నేను ఇదైతే నీట్గా అంతా క్లీన్ చేస్తాను. దీంట్లో అంతా బ్యాక్టీరియా ఉంటుంది, ఇట్లా అంతా క్రిములు ఉంటాయి, దీని లోపల ఈ పండ్ల లోపల అయితే ఉంటాయి కదా, ఇవి మనము అట్లే దూకొనేస్తా అంటే అందరి తలకాయలకి కూడా అట్లే వస్తూ ఉంటుంది. అట్లా కాకూడదంటే ఇట్లంతా నీట్గా ఇది నిమ్మప్పు వేస్తే ఇది బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోతూ ఉంటుంది, క్రిములంతా చచ్చిపోతాయి ఇవి వేస్తే ఈ పులుపుకి. అందుకోసమే ఇట్లా తీసుకొనేసి వేస్ట్ బ్రష్ ఒకటి తీసుకొని ఆ బ్రష్తో అంతా క్లీన్ చేసేసేయాల, తోమేసి తర్వాత తుడిచిపెట్టుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి విమ్ లిక్విడ్ జెల్ ఉంటాయి కదా, ఇవి అయిపోయి ఉంటాయి. వేస్ట్గా పడేయకుండా మనము ఈ పాకెట్లు నీట్గా కడిగేసి అంతా దాంట్లో నీళ్ళు బురుగు బురుగు ఉంటుంది, నీళ్ళు పోసేసి కడిగేయాల. దీంట్లోకి తర్వాత నీళ్ళు నించి పెట్టేసేయాల. చూడండి ఫుల్గా నీళ్ళు నింపేసి మనము ఇది కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. మనము ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఐస్ అయిపోతుంది. అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఐస్ గడ్డ కట్టేస్తుంది దీంట్లో ఉండే నీళ్ళంతా ఈ పాకెట్. అవి మనము తీసుకొనేసేసి ఎప్పుడైనా కానీ మనకి చేతుల కళ్ళు ఎక్కడైనా నొప్పిస్తుంటాయి, లేదంటే ఏదైనా దెబ్బ తగిలి ఉంటుంది, అవి మనం ఇట్లా పెట్టుకో ఐస్ పెట్టుకోనాలా అంటే మనకి ఐస్ కరిగిపోతూ ఉంటుంది కదా. దీంట్లో అయితే ఇట్లా పాకెట్లు పడేయకోకుండా దీంట్లో ఇట్లా పెట్టుకొనేస్తే ఐస్ అవుతుంది. అవి తీసుకొనేసి మనమైతే ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకొనొచ్చు. చూసారు కదా. లేదంటే ఐస్ పెట్టుకుంటా అంటే అదంతా కరిగిపోతూ ఉంటుంది, నీళ్ళు నీళ్ళు తేమ అయిపోతూ ఉంటుంది. ఇదైతే పాకెట్లోనే తేమైనా కూడా నీళ్ళు కరిగిపోయినా కూడా దీంట్లోనే నిలిచిపోతూ ఉంటుంది. మనము ఇవి పడేయకుండా ఇట్లా యూజ్ చేసుకుంటే మంచి useful tips ఇది. ఇంకా వచ్చేసి చూడండి, నేను ఇది అటుకులో నేను కందిపప్పు ఉడికి పెడతా ఉన్నాను. హై ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను మంట అంతా. ఇట్లా పొంగు వచ్చేస్తూ ఉంటుంది. మనము ఓపెన్గా ఇట్లా ఉడకపెట్టేస్తా అంటే కుక్కర్ ఎక్కువ వాడకూడదు, అందుకే అటుకులో చేస్తా ఉన్నాను. అంతా భయపడుతున్నారు కదా ఇప్పుడు కుక్కర్లు వాడకూడదు, ఎక్కువ సిల్వర్ పాత్రలు వాడకూడదు అని చెప్పేసి. ఇదైతే చూడండి హై ఫ్లేమ్లో పెడితే ఇట్లా అంతా పొంగు వచ్చేస్తుంది, అంతా పొంగిపోతుంది, అంతా గలీజ్ అయిపోయి అట్లా అయిపోతుంది. ఇట్లా పొంగు వచ్చేటప్పుడు మనము ఒక స్పూను ఒక గెరట వేసేస్తే ఆ పొంగు వచ్చేది కూడా బయట పొంగు కాకుండా గెరట ఉండేదాకా వచ్చేసి అట్లే ఉడికేస్తూ ఉంటుంది. ఎంత ఫుల్ మంట పెట్టినా కూడా. చూసారు కదా, ఇట్లా పాత్రలో అయినా కూడా అంతే, అటుకులో అయినా ఏమిట్లో అయినా అంతే, మనం ఫుల్ మంట అంతా పెట్టేసినా కూడా ఉడికేస్తూ ఉంటుంది. పొంగు మాత్రం బయటకు అస్సలు రాదు. ఇట్లా గరిటె వేసేసేయండి ఏదైనా. ఇట్లా గరిటె పెట్టేస్తే ఒక గంట పెట్టేస్తే చూడండి, నేనైతే ఫుల్ అంతా మంట పెట్టేసిన్నాను. పెద్ద పెద్దగా మంట వస్తుంది, ఆ సైడే పెట్టేస్తున్నాను. చూడండి, ఇదైతే గరిటేసిన దానికి అస్సలు అది పైనకి వస్తాను లేదు. ఇంకా ఇవి వచ్చేసి టీ గ్లాసులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ తీసుకొని వేసేసి దాంట్లోకి కొద్ది కొద్దిగా బేకింగ్ సోడా వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా నాలుగు, ఎంతమంది ఉంటే మన ఇంట్లో అన్ని బ్రష్లు ఉంటే అన్ని టీ గ్లాసులు తీసుకోండి. బేకింగ్ సోడా వేసేసుకొని నిమ్మరసం వేసుకొని అలా దాంట్లోకి ఈ నిమ్మరసం వేసేసుకొనేసి వేడి నీళ్ళు కాంచిండే వేడి నీళ్ళు దాంట్లో నిండుగా పోసేయాల. చూడండి, ఇట్లా పొగలు వస్తున్నాయి కదా, ఈ వేడి నీళ్ళు పోసేసుకొనేసి టీ గ్లాసులు ఉంటాయి కదా, మనం టీ తాగేసి పడేస్తుంటాం కదా, అట్లాంటివి తీసుకొనేసేసి ఇవి బ్రష్లు ఉంటాయి కదా మన ఇంట్లో, మనము బ్రష్ చేసే బ్రష్లు తీసుకొనేసేసి పొద్దున్నే బ్రష్ చేస్తాం కదా, అట్లా దీంట్లో అయితే క్రిములు అయితే ఎన్ని ఉంటాయో మనకే తెలియకోకుండా, మనకే కండ్లు కనపడుకోకుండా ఉంటాయి. మనము తిక్కేసి పండ్లు తిక్కేసి అట్లే పెట్టేస్తాం కదా, తేమ తేమే ఉంటుంది. దీంట్లో అయితే క్రిములంతా ఉంటాయి కనపడుకోకుండా. ఆ క్రిములంతా పోవాలంటే ఇట్లా ట్రై చేయండి. చూడండి, కొద్దిసేపు యూట్లలో వేసి నానబెట్టిన తర్వాత వేడి నీళ్ళు వేరే గిన్నెలో వేసుకొని ఇట్లా నీట్గా కడిగేసి పెట్టుకోండి. క్రిములంతా చచ్చిపోతే నీట్గా అవుతాయి ఇవి. ఇంకా ఇవి వచ్చేసి ఎలుక్కాయ చూసారు కదా, ఈ ఎలుక్కాయ అయితే మీకు ఎక్కడైనా కనపడితే అస్సలు వదలొద్దండి. ఇవైతే ఎక్కడన్నా దొరికితే తీసుకొనేసేసి పగలగొట్టేసి దీంతో అంతా తీసుకొనేసేసి ఒక గిన్నెలో వేసేసుకోనల్లా. మనకి పిత్తం ఉంటుంది కదా, పిత్తం అయితే ఉంటుంది, ఎవరైనా పచ్చిగా వాంతికి చేసుకుంటూ ఉంటారు, అంతా తలకాయ తిరుగుతుంది అని చెప్పేసి అట్లంతా కళ్ళు తిరుగుతుంది తలకాయ తిరుగుతుందని పచ్చిగా అంతా ఎల్లో కలర్ వాంతికి చేసుకుంటుంటారు కదా, దానికి చాలా మంచిది ఇది. అట్లా రాకోకుండా ఈ ఎలక్కాయ తీసుకొనేసి పగలగొట్టేసేసి నైట్లోనే ఇది ఇట్లా బెల్లం దంచేసి దీంట్లో బాగా మిక్స్ చేసి పెట్టుకోనల్లా. పెట్టేసి నైట్ ప్లేట్ పెట్టేసి ఇది చూడండి బెల్లం దంచేసి మిక్స్ చేయాల నైట్లోనే. పొద్దున్నే పరగడుపున లేసేసి మనము లేసే దీన్ని బ్రష్ చేసేసి పరగడుపున తినేసి పిత్తము అనేది పోతుంది. చాలా మంచిది ఇది హెల్త్కి.
చూడండి, మనకి హెల్తీ ఫుడ్ ఇది. ఎవరైనా కానీ అంతే, దొరికితే ఇట్లా. ఇంకా జీలకర్ర వేస్తే ఇంకా మంచిది, పచ్చి జీలకర్ర. నేను పచ్చి జీలకర్ర అయితే వేయలేదు, బెల్లం ఒకటే వేస్తున్నాను, పిల్లలు తినరు అందుకోసము. ఇంకా ఇది వచ్చేసి చూడండి, కొబ్బరిలు తీసుకొస్తా ఉంటాము. ఇవంతా ఇది బూదొచ్చింది చూడండి, బయట పెట్టింటే ఇది బూదొచ్చేసింది. ఇవి కూడా అంత ఎక్కువ తెస్తా ఉంటాము. అట్లా బూదు రాకూడదంటే మనము కొబ్బరి తీసుకొనేసి ఒక్కొక్క స్పూనే వేసుకోండి కొబ్బరి. నేను ఊరికే మీకు చూపించే దానికోసం ఇట్లా నిండుగా నుంచి చూపిస్తాను. అన్నిటిలాకి ఒక్కొక్క స్పూన్ వేసేసి పెట్టుకొనేస్తే సంవత్సరం కానీ కొబ్బరి అస్సలు పాడవదు, బూజు రాదు. లేదంటే అంత బూదు బూదు వచ్చేసి ఉంటుంది. ఒక చిప్పు చూపించినాను కదా అప్పుడేను, అదంతా బూదు వచ్చేసింది. ఒక్కొక్క స్పూన్ వేసుకొనేసి మనం ఇది స్టోర్ చేసి పెట్టుకొనేసి సంవత్సరాలు కానీ నెలలు కానీ అస్సలు ఏం కాదు, పాడవదు కొబ్బరి. ఇట్లా పెట్టేస్తే అన్నిట్లాకి ఒక్కొక్క స్పూన్ వేసేసి పెట్టాలి చక్కెర. చూడండి, ఇట్లా ప్లాస్టిక్ బాక్స్ తీసుకొనేసి ఒకటి దాంట్లోకి ఈ చక్కెర ఇట్లా పెట్టేసి ఇడిస్తే మనము దాంట్లో చక్కెర అయితే అట్లే ఉంది, ఏం తీసేయలేదు. ఇట్లా పెట్టుకొనేస్తే ఎన్ని రోజులైనా పాడవదు, లేదంటే పాడైపోతా ఉంటుంది చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి.